నమస్తే సార్, మా Nature Meditation Channel మీకు స్వాగతం పలుకుతుంది. NMC channel మాది. మా NMC channel యొక్క ప్రేక్షకులకి మీ యొక్క ధ్యాన జీవితం, అలాగే వసుదైక ఫౌండేషన్ గురించి, మీరు చేసే సేవల గురించి ప్రతిదీ పంచుకుంటారని ఆశిస్తూ ముందుగా మీ పేరు, మీ ఊరితో స్టార్ట్ చేయండి.
నమస్తే అండి. NMC ప్రేక్షకులందరూ కూడా నా నమస్కారాలు. నా పేరు నాగేంద్రం పేరం. నేను వచ్చేసి మెడిటేషన్ రాకముందు యాజ్ ఏ యానిమేటర్గా టెక్నికల్ ఫీల్డ్లో ఉండేవాడిని. నేను గత 17 సంవత్సరాల క్రితం ఈ యొక్క PSSMలోకి వచ్చిన తర్వాత వృత్తి పౌవృత్తి అంతా కూడా ధ్యానము, ధ్యాన ప్రచారము.
సూపర్ సార్. అసలు ఎలా వచ్చారు సార్ ధ్యానంలోకి?
నేను బేసికల్లీ ఒక టైంలో నాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉండేవి. ఆ సమయంలో నేను మరి ఒక యానిమేషన్ స్టూడియోలో కోర్స్ చేస్తున్న క్రమంలో అక్కడ డ్రాయింగ్ సారు ప్రతిరోజు కూడా క్లాస్ మొదలయ్యే ముందు ధ్యానం చేయండి, శాకాహారులుగా మారండి అని చెప్పేసి చెప్తుండేవాళ్ళు. ఆ క్రమంలో ఆయన మేము పెద్దగా పట్టించుకోనప్పటికి కూడా, ఆయన నెగ్లెక్ట్ చేసినప్పటికి కూడా ఒకానొక సిచ్యువేషన్లో ఆయన చెప్పిన ఆ సిచ్యువేషన్లో నాకు మాంసాహారం అనేది చాలా హింసాత్మకంతో కూడుకున్న విషయము అని చెప్పేసి ఎప్పుడైతే అవగాహన కలిగిందో నేను ఆ క్షణము పూర్తిగా ఆ యొక్క జీవహింస నుండి బయటకు వచ్చేసి శాకాహారిగా మారాను. ఆ తర్వాత ఆయన చెప్తున్న దానిలో ఏదో సత్యం ఉంది అనే విషయం అర్థమయ్యి దాన్ని మరింత అవగాహన పరచుకోవాలనే ప్రయత్నంలో భాగంగా నేను 2009 October 9న ధ్యానంలోకి రావడం జరిగింది.
Okay. Super, super, excellent sir. Sir, Patri సార్తో ఏమైనా జర్నీ ఉందా? అనుభవాలు ఉన్నాయా?
ఎస్ అండి, నేను పత్రి సార్తో కలిసి ఎంతో జర్నీ చేయడం జరిగింది.
ఓకే.
ఈ క్రమంలో నేను ప్రొఫెషనల్గా ఎంచుకున్న టూర్స్ పత్రి సార్తో కలిసి థాయిలాండ్, కంబోడియా, వియత్నాం, అండమాన్ ఇలా ఎన్నో ప్రదేశాలకి నేను సార్తో కలిసి జర్నీ చేయడము.
Oh, super.
దాంతోపాటుగా సార్ జనరల్ షెడ్యూల్లో కూడా మన తెలుగు రాష్ట్రాల్లోని ఎన్నో జిల్లాలు సార్తో కలిసి ప్రయాణించడం జరిగింది.
Okay sir. Sir, అసలు గురుస్థాన్ అని ఎలా స్థాపించారు? దానికి స్థాపించడానికి గల మెయిన్ కారణాలు ఏంటి?
మెయిన్ వచ్చేసి పత్రిజీ మనకి ప్రథమంగా మెయిన్ మోటో వచ్చేసి ధ్యానం.
ఎస్.
ధ్యానాన్ని మనం సాధన చేయడము, ఆ ధ్యానాన్ని విస్తృతంగా జనాల్లోకి తీసుకెళ్ళడం అనేది మెయిన్గా సార్ చెప్తుండేవాళ్ళు, సార్ చేస్తుండేవాళ్ళు. ఈ క్రమంలో నా మ్యాక్సిమం సమయాన్ని ధ్యాన పరిచయం చేయడం, ధ్యాన ప్రచారం చేయడంతో పాటుగా ధ్యాన సాధకులకి ఎవరైతే ధ్యాన సాధన చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి అనుకూలమైన ప్రదేశాన్ని ఏర్పాటు చేయాలి అని చెప్పేసి ఒక ఆలోచన ఈ రోజున గురుస్థాన్లు నెలకొల్పేలాగా నన్ను ప్రోత్సహించింది.
హ్మ్. హ్మ్. Okay sir. Sir, ఇప్పుడు జాబ్ రీత్యా వచ్చే వాళ్ళకి, అలాగే కోచింగ్ నేర్చుకునే వాళ్ళకి మీరు ఆశ్రయం ఇస్తున్నారు కదా! మరి వాళ్ళు వచ్చి మీ దగ్గర ధ్యానం నేర్చుకుంటున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంది?
ఎస్ సార్, ఖచ్చితంగా ఎస్ఆర్ నగర్ సరౌండింగ్స్లో ఎస్పెషల్లీ అందరికీ తెలిసిన విషయమే, మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడ ఎడ్యుకేషన్ కంప్లీట్ అయినా కూడా వాళ్ళకి మొట్టమొదట గుర్తొచ్చేది హైదరాబాద్, అందులోనూ అమీర్పేట్.
హ్మ్. యెస్.
మరి అమీర్పేటలోనే అందరూ యూత్ కోర్సెస్ చేయడానికి అక్కడికి రావడము, అక్కడికి వచ్చిన తర్వాత జాబ్ కోర్సెస్ కంప్లీట్ అయిపోయి జాబ్ ట్రయల్స్లో ఉంటూ కానివ్వండి, లేకపోతే financial issues, family issues, personal issues, రకరకాల ఇష్యూస్ వల్ల అక్కడ ఎంతోమంది యువత డిప్రెషన్ లోనవుతూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్రమంలో అలాంటి వాళ్ళని నేను ఈ మెడిటేషన్కి వచ్చిన తర్వాత ఎంతోమంది నేను చూశాను.
ఓకే.
వాళ్ళందరూ కూడా ఒక సరి అయిన స్థావరం కావాలి అని అనుకోవడం, దానికి తగిన విధంగా గురుస్థానం దానికి వేదిక అయ్యింది.
హ్మ్. హ్మ్.
ఈ రోజున ఎంతోమంది యువత అక్కడికి వచ్చి ధ్యానం నేర్చుకోవడం ద్వారా వాళ్ళ డిప్రెషన్ సిచ్యువేషన్స్ నుండి, ఎమోషనల్ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చి వాళ్ళ లైఫ్ని అత్యంత అద్భుతంగా లీడ్ చేయడంలో ఎంతో ఉపయోగపడుతుంది గురుస్థాన్ ఈ రోజున.
హ్మ్. హ్మ్. ఓకే. Okay sir. Sir, అలాగే మీ ఫౌండేషన్‌కి వసుదైక కుటుంబం అని పెట్టారు. అసల అంటే వసుదైక ఫౌండేషన్ అని పెట్టారు. ఆ థాట్ ఎలా వచ్చింది?
ఎస్, మొట్టమొదటిసారి నేను పత్రి సార్ దగ్గరికి ఇలా ఫౌండేషన్ పెట్టాలి అని వెళ్ళినప్పుడు వన్నెస్ అనే పేరుతో వెళ్ళడం జరిగింది.
ఓకే.
అప్పుడు వన్నెస్ అనే పేరు ఆల్రెడీ అది విపరీతంగా అందరూ వాడేశారు, దానికి ఇదేం లేదు అనే పాయింట్ ఆఫ్ వ్యూలో దాన్ని ఆల్టర్నేటివ్ వర్డ్స్ సారు వెతకండి అని చెప్పారు.
అవును.
ఆ క్రమంలో ఈ యొక్క వసుదైక ఫౌండేషన్ అనేది, వసుధ అంటే భూమి అంతా అని వస్తుంది కాబట్టి ఇంచుమించు వన్నెస్లోకి వస్తుంది కాబట్టి వసుదైక ఫౌండేషన్ అనేది పెట్టడం జరిగింది.
అవును. అవును. హ్మ్. Okay. Okay. Super sir. Sir, అలాగే మీ జర్నీలో ఒక్క నిమిషం. మీ జర్నీలో ఎంతమంది ఇప్పుడు కరెక్ట్ రూట్‌లోకొచ్చారు? అంటే చాలామందికి మా యూత్‌కున్న ఏంటంటే ఫ్యాషను అంటే సినిమా చూసి సినిమాలకి అట్రాక్ట్ అవ్వడం, లేకపోతే అలాగే ఉంటది కదా! అలాగే మీ దగ్గరికి ఇప్పుడు ఎంతమందొచ్చారు?
నేను ఎస్పెషల్లీ మెడిటేషన్కి వచ్చిన తర్వాత I mean ధ్యాన ప్రచారంలో కానివ్వండి, లేకపోతే క్లాసులు చెప్పే క్రమంలో కానివ్వండి, లేకపోతే యాక్టివిటీ చేసే క్రమంలో కానివ్వండి, నేను కొన్ని వేల మంది యువతను కలుస్తుంటాను. ఎస్పెషల్లీ గురుస్థాన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా నేను ఎంతో మందితో యువతతో ఇంటరాక్ట్ అయ్యాను. ఈ క్రమంలో ఏంటంటే మనకి జీవితం అన్న తర్వాత ప్రతిదీ ఉండాలి.
అవును.
సినిమాలు ఉండాలి, షికార్లు ఉండాలి, అన్నీ ఉండాలి, దేన్ని వదిలిపెట్టుకోవాల్సిన అవసరం లేదు.
ఎస్.
కానీ వాటిని సరి అయిన విధంగా మనం తీసుకోవడం, సరి అయిన దృష్టితో మనం చూడడము, దాని నుండి సరి అయిన జ్ఞానాన్ని మనం పొందడం చేసినట్లయితే ప్రతిదీ మన జీవితంలో మనం ఎదగడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది.
అవును సార్. సార్ అలాగే ఇప్పుడు చాలామందికి ఉన్న ప్రశ్న అనమాట ఇది, నేను అడుగుతున్నాను స్టాండ్ తీసుకున్న వాళ్ళ తరపున. అంటే ప్రాపంచికంలో ఉన్నప్పుడు చాలామంది పూజలు చేస్తూ ఉంటారు. ధ్యానంలోకి వచ్చిన తర్వాత కూడా పూజలు చేయడం అవసరం అంటారా, చేయక్కర్లేదా?
యాక్చువల్గా ఈ ధ్యానము ధ్యానం కాకపోవడం అని తీసి పక్కన పెడితే, I mean నాకు తెలిసిన నిజమైన పూజ ఏంటంటే అంతా దైవ స్వరూపమే. మన కళ్ళతో చూసే ప్రతిదీ కూడా దైవ పదార్థమే.
ఓకే.
కాబట్టి ఇక్కడ పూజలో నిజమైన అర్థం ఏంటంటే మనము దైవము అని తెలుసుకుని మన కళ్ళతో చూస్తున్నంత కూడా దైవత్వమే అని చెప్పేసి మనము గుర్తించి మనల్ని మనం ప్రతి చోట చూసుకుంటూ మనల్ని మనం నమస్కరించుకుంటూ నిజమైన పూజ.
ఓకే.
అందువల్లే భారతీయ సాంప్రదాయంలో ఒక చెట్టుని, పుట్టని, గుట్టని, గుండ్రాని అన్నిటినీ మొక్కుతుంటారు.
ఎస్. కరెక్ట్ పాయింట్లోకి వచ్చారు సార్. ఇప్పుడు చాలా చోట్ల చెట్లు నరికేసి బిల్డింగ్లు కట్టడం, అలానే పచ్చని పొలాల్ని చెరువులుగా మార్చడం లాంటివి జరుగుతున్నాయి కదా, వాటిపైన మీ అభిప్రాయం చెప్పండి సార్.
ఎస్ ఫ్రెండ్స్, ఖచ్చితంగా మనము ఈ ప్రకృతి మీద ఆధారపడి జీవిస్తున్నాము.
ఎస్.
అభివృద్ధి పేరుతో ప్రకృతి నాశనం చేసుకుంటూ పోవడం అనేది మన వినాశనానికి మనమే దారి వేసుకోవడం లాంటిది, మన వినాశనాన్ని మనమే కోరి తెచ్చుకోవడం లాంటిది.
ఇది ఎస్. ఎస్.
కాబట్టి అది అవగాహన పరుచుకున్నప్పుడు మనం ప్రకృతికి విరుద్ధంగానో ప్రకృతిని నాశనం చేసే క్రమంలోనో మన జీవన విధానం ఉండదు. ఖచ్చితంగా దాని పట్ల అవగాహన పెంపొందించుకోవాలి మనం.
Yes sir. Sir అలాగే ఇప్పుడు ఇంకా కొంతమంది నాన్ వెజ్ తింటూ ఉన్న వాళ్ళు ఉండొచ్చు. వాళ్ళకి నాన్ వెజ్ వద్దు, వెజిటేరియన్లోకి రావాలంటే మీరు ఇచ్చే ఏమైనా సలహా ఉంటే కొంచెం మన ఛానల్ చూసే ప్రేక్షకులకి తెలియజేస్తారని కోరుతున్నాను.
ఎస్ ఫ్రెండ్స్, మొట్టమొదట ప్రతి ఒక్కరు కూడా ధ్యానం చేయడం మొదలు పెట్టాలి. ఎందుకంటే ఎప్పుడైతే ధ్యానం చేయడం మొదలు పెడతామో మన అవగాహన స్థాయి అనేది మారుతుంది. తద్వారా తెలియకుండానే మనం శాకాహారం వైపు వస్తాము. అయితే మనం మొట్టమొదటిగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే మన యొక్క సైంటిఫిక్గా తీసుకుంటే మన శరీరం అనేది శాకాహారానికి సంబంధించింది మాత్రమే, మాంసాహారానికి సంబంధించింది కాదు అనే విషయాన్ని మనం తెలుసుకోవాలి. రెండో విషయం ఏంటంటే మనం మనం అభివృద్ధి చెందాము, నాగరికత వైపు వచ్చాము అని చెప్పి మనం చెప్తూ ఉంటాము.
ఎస్.
మరి అనాగరికుడుగా ఉన్న ఆది మానవుడు మాంసాహారాన్ని తిన్నాడు.
అవును.
ఆ అభివృద్ధి పేరుతో మనకి ఆది మానవుడుగా ఉన్నప్పుడు ఏ వస్త్రాలు లేవు, ఎలాంటి నివాసము లేదు, ఎలాంటి ఫెసిలిటీస్ లేని ఆ జీవన విధానం నుండి నాగరికత వైపు వచ్చి ఎంతో జ్ఞానాన్ని పొంది ఎంతో అభివృద్ధి చెందుతూ రకరకాల దుస్తుల్ని ధరిస్తూ రకరకాల రవాణా సౌకర్యాల్ని, వసతి సౌకర్యాల్ని అన్నింటినీ ఏర్పరచుకున్న ఆ యొక్క మానవుడు ఈ రోజున ఇంకా అనాగరికుడుగా, ఆది మానవుడుగా ఇంకా మాంసాహారాన్ని వదలలేకపోయాడు.
లేవు. లేదు. కరెక్ట్. ఎస్.
కాబట్టి ఖచ్చితంగా మనం నాగరికతలో ఉన్నామని మనం చెప్పుకోవాలి అంటే ఖచ్చితంగా మాంసాహారాన్ని వదలాల్సిందే.
Yes. Correct sir. Sir, అలాగే ఆది మానవుడు అన్న టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నాను. ఆది అంటే ప్రారంభం. అంతే కదా దాని అర్థం.
ఎస్.
ఆది అంటే ప్రారంభం. మరి మానవుడు అసలు ప్రారంభంలోనే మాంసాహారాన్ని ఎందుకు తినాల్సి వచ్చిందంటారు? మీకున్న నాలెడ్జ్‌లో చెప్పండి సార్.
యాక్చువల్గా మనకేంటంటే ప్రతిదీ కూడా మన అవసరానికి అనుగుణంగా మనము మారుతూ వచ్చాము అక్కడున్న సౌకర్యాలకు అనుగుణంగా. నేను ఇక్కడ ఒక మీకు చిన్న స్టోరీ చెప్తాను.
ఎస్.
ఇద్దరు ఫ్రెండ్స్ ఒక అరణ్య మార్గంలో
ఓకే.
ప్రయాణం మొదలుపెట్టారు.
హ్మ్.
వాళ్ళు ఆ ప్రయాణ మార్గంలో వాళ్ళకి కావాల్సిన ఆ నీరుని ఒక కుండ లాంటిది, పూర్వీకుల కాలంలో ఈ వాటర్ బాటిల్ ఉండే కాదు కాబట్టి ఒక కుండ మాదిరి ఉండేది.
హ్మ్. హ్మ్.
అలాంటి దాన్ని సంథింగ్ ఏదో అంటారు, రౌండ్ కుండలాగా ఉండేది, మన చిన్నప్పుడు కూడా మనం చూస్తుంటాము.
హ్మ్. యెస్. అవును.
దాన్ని పట్టుకుని మార్గ మధ్యలో వెళుతున్న క్రమంలో ఆ పక్కనున్న ఫ్రెండ్ ఏమన్నాడంటే, ఎందుకురా అనవసరంగా మోత బరువు, దారి పొడుగుతా నీళ్ళుంటాయి, కాబట్టి ఆ కుండని ఇక్కడ పడేసేయి, ఆ ఇబ్బంది ఏం లేదని చెప్తే అతని మాట నమ్మి ఆ కుండని అక్కడ పడేసేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. పడేసి. హ్మ్.
ఆ తర్వాత వీళ్ళిద్దరూ మార్గ మధ్యలో ఆ ప్రయాణం కొనసాగిస్తున్న క్రమంలో వీడికి బాగా దాహం వేస్తుంది.
దాహమేసి.
దాహం వేసినప్పుడు ఏం చేయాలో అర్థం కాదు.
అదే.
ఏం చేయాలో అర్థం కానప్పుడు ఈ ఫ్రెండ్ అడిగితే ఇంకొద్ది దూరమే ముందుకెళ్తే వాటర్ దొరుకుతుంది అని చెప్పేసి చెప్తాడు.
హ్మ్.
అలా కొంత దూరం వెళ్ళిన తర్వాత అలాంటి వాటర్ ఫెసిలిటీస్ ఏమి కనబడవు.
హ్మ్.
అలాంటి తరుణంలో అక్కడ ఏదో ఒక జీవి చనిపోయి దాని డొక్కలో కొన్ని వర్షపు నీళ్ళు నిల్వ చేయబడి ఉంటాయి అన్నమాట.
ఓకే.
అవంతా కూడా ఖరాబ్ అయిపోయి అవి చూసిన వెంటనే వాటిని తాగుతాను అంటే, చీచి ఈ నీళ్ళు ఎందుకు తాగుతావు నువ్వు, మనం కొద్దిగా ముందుకెళ్తే మనకి మంచి వాటర్ దొరుకుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది.
ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఈ క్రమంలో ఇంకొంత ముందుకెళ్ళిన తర్వాత ఇతను దాహంతో శరీరాన్ని వదిలిపెడతాడు.
హ్మ్. హ్మ్.
అతను ఈ నిస్సహాయ స్థితిలో అతను కొంత ముందుకెళ్లే క్రమంలో అతనికి దాహం వేసి నేను కూడా ఇలాంటి పరిస్థితి ఏర్పడతామని చెప్పేసి వెనక్కి తిరిగి వచ్చి ఆ యొక్క ఆ వాటర్ ఏదైతే పాడైపోయిన వాటర్ ఉందో ఆ వాటర్ దాహాన్ని తీర్చుకుని తను
హ్మ్. వాటర్ తాగుతాడు. హ్మ్.
అదే.
ఇంటికి వెళ్ళడం జరుగుతుంది.
ఓకే.
అయితే ఇది ఇంతటితో కథ అయిపోతుంది యాక్చువల్గా. దీన్ని ఇంకో కొంత కంటిన్యూషన్ చేస్తే ఇంటికి వెళ్ళిన తర్వాత స్వచ్ఛమైన నీరు ఉంటుంది.
హ్మ్. అవును.
ఆ స్వచ్ఛమైన నీరు దాహం వేసినప్పుడు ఆ స్వచ్ఛమైన నీరు తాగకుండా మరలా నేను అరణ్యంకి వెళ్ళి ఆ కుళ్ళిపోయిన వాటర్ ఏదైతుందో అదే తాగుతాను అంటే వాళ్ళు ఏమంటారు?
హ్మ్. వెర్రితనం అంటారు.
వెర్రితనం, మూర్ఖత్వం అవుతుంది కదా.
యెస్.
అలాగే మనకి ఎలాంటి ఆహారం అందుబాటులో లేనప్పుడు, మనం ఎలాంటి పంటలు పండించుకోలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు, ఒక అడవిలో జీవిస్తున్న క్రమంలో ఒక పచ్చి మాంసాన్ని
హ్మ్.
తినేవాడు తను తాను రక్షించుకోవడం కోసం.
ఓకే.
ఆ క్రమంలో ఎక్కడో ఒక అడవి మంటలు చెలరేగి అక్కడ ఆ మంటలలో కొన్ని జంతువులు చనిపోయినప్పుడు ఆ మాంసానికి అలవాటు పడిన వ్యక్తి కాల్చుకుని తినడం అనేది మొదలు పెట్టాడని చెప్పేసి మనం చిన్నప్పుడు చదువుకుని ఉంటాం.
హ్మ్.
ఆ క్రమంలో మనము తర్వాత తర్వాత పంటలు పండించుకోవడము, వ్యవసాయం చేయడం ఇవన్నీ నేర్చుకున్నాం.
హ్మ్. అవును సార్.
కాబట్టి ఏమీ లేని క్రమంలో తప్పనిసరి పరిస్థితి వాడు మురికి నీళ్ళు తాగాడు.
హ్మ్.
కానీ స్వచ్ఛమైన నీరు దొరికిన తర్వాత కూడా మళ్ళా ఆ మురికి నీళ్ళు తాగుతానంటే ఎలా మూర్ఖత్వం అవుతుందో, ఇప్పుడు సకలము మనకు అందుబాటులో ఉండంగా కూడా ఇంకా చనిపోయిన జంతువుల శవాల్ని, జంతువుల శరీరాల్ని ఇంకా తినాలనుకోవడం కూడా అంతే మూర్ఖత్వం అవుతుంది.
హ్మ్. హ్మ్. అదే సార్. కరెక్ట్ అండి. Excellent point sir. Sir ఇప్పుడు అలాగే చాలామంది యువతకి మీరు సలహా ఇవ్వాలన్నమాట ఇది. ధ్యానంలోకి రావాలన్నా, శాకాహారులుగా మారాలన్నా మీరిచ్చే సందేశం ఏంటో చెప్పండి?
మనం మొట్టమొదట ధ్యానము ఏదో ఎవరో ముసలి వాళ్ళు చేయాల్సింది, లేకపోతే అన్నీ వదిలేసుకుని ఏదో హిమాలయాస్ వెళ్ళిపోవాలనుకున్న వాళ్ళు చేయాల్సింది అన్న అపోహల్ని నుండి బయటకు వచ్చి ధ్యానం అనేది చిన్నప్పటి నుండి చేయాలి.
హ్మ్.
బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు చెప్పారు, మొక్కాయ వంగంది మానాయ వంగునా అని చెప్పేసి.
అవునా? యెస్.
మొక్కగా ఉన్నప్పుడే దానికి ఎరువేసి దానికి ఒక కర్రగట్టి దానికి సంరక్షిస్తే అది గొప్పగా ఎదుగుతుంది.
హ్మ్.
అలా కాకుండా మనం ఎప్పుడో చెట్టు అయిన తర్వాత దానికి ఎరువేద్దాము లేకపోతే ఇంకోటి చేద్దామంటే అది అవ్వదు.
హ్మ్. హ్మ్.
కాబట్టి చిన్న వయసులోనే ధ్యానం మొదలు పెట్టాలి ఒక ప్రహ్లాదుల్లాగా, చిన్న వయసులోనే ధ్యానం మొదలు పెట్టాలి ఒక వివేకానందుడిలాగా, చిన్న వయసులోనే ధ్యానం మొదలు పెట్టాలి ఒక ఆది శంకరాచార్యుల్లాగా.
హ్మ్. హ్మ్.
వీళ్ళందరూ కూడా మరి చిన్న వయసులోనే ధ్యానం మొదలు పెట్టారు.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళందరూ మనకి స్ఫూర్తి. ఇప్పుడు వివేకానందుడి గురించి మనం గొప్పగా మాట్లాడుతున్నాము.
అవును సార్. అవునండి.
మరి వివేకానందుడు వృద్ధాప్యంకి వచ్చిన తర్వాత ధ్యానం చేయలేదు కదా, చిన్న వయసులోనే ధ్యానం చేశారు కదా.
కాదు. ముందే వచ్చారు. చాలా చిన్న వయసు. అవునండి.
మరి ఆయన స్ఫూర్తిగా ఆయన్ని మనం యూత్ ఐకాన్గా తీసుకున్నప్పుడు మనం వృద్ధాప్యంకి ఎందుకు వెళ్ళి, వృద్ధాప్యం దాకా ఎందుకు ఎదురు చూడాలి?
హ్మ్. అంతే కదా! Point. Excellent point sir.
సూపర్. ఇది ప్రతి ఒక్క యువతకి చాలా యూజ్ అయ్యే మెసేజ్ అయితే మీరు ఇవ్వడం జరిగింది sir. Thank you so much దానికి. సార్, లాస్ట్ అండ్ ఫైనల్ ప్రశ్న సార్. ఇప్పుడు చాలామందికి తెలియాలి దీనికోసం. ఎందుకంటే ఎన్నో చోట్ల జరుగుతూ ఉందన్నమాట. మనం తీసుకునే ఆహారం ఎంత బాగుంటుందో అని మనకు తెలుసు. అలాగే మనం జీవరాశుల కోసం కదా ర్యాలీ చేస్తున్నాం. ర్యాలీ చేసినా ఏం చేసినా కూడా జీవరాశుల యొక్క ఆనందం కోసం కదా. మరి ఇప్పుడు మనకు ఎక్కడైనా సరే కుక్క కనిపిస్తే చాలు వాటిని రాయిచ్చి కొడుతున్నారు. భోజనం పెట్టడం మానేసి రాయిచ్చి కొడుతున్నారు చాలా మంది. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఎస్, ఖచ్చితంగా మనము ప్రతి జీవిని మనం సంరక్షించుకోవాలి. జీవుల యొక్క సంరక్షణలోనే మన రక్షణ దాగి ఉంది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాలి.
ఎస్.
ఒక జీవిని సంరక్షించలేకపోతున్నాం అంటే ఎక్కడో మనకి రక్షణ కోల్పోతున్నాం మనం.
అంతే.
కాబట్టి అక్కడ మనం చాలా మందిని గమనిస్తుంటాము. ఒక బొమ్మగా ఉన్న, ఇప్పుడు మీరన్న కుక్కని కాలభైరవుడి పేరుతో ఆయన్ని పూజిస్తారు.
ఎస్. అవును.
ఒక దత్తాత్రేయుడి దగ్గర, ఒక షిరిడి సాయిబాబా దగ్గర, ఇలా దేవుడి విగ్రహాల దగ్గర, దేవుడి చిత్రపటాల్లో ఆ కుక్కలు పక్కన ఉన్నప్పుడు వాటిని కూడా దైవ స్వరూపంగా మనం వాటిని చూస్తాము.
అవును. ఎస్.
ఒక సర్పాన్ని సైతం మనము పూజ చేస్తూ ఉంటాము.
అవునండి. చూస్తాం. అవును.
అలాంటి ఒక సర్పం కనపడినప్పుడు లేకపోతే ఒక కుక్క కనపడినప్పుడు మళ్ళీ దానివల్ల మనకి ఎక్కడ ప్రమాదం జరుగుతుందని చెప్పేసి వాటిని మనం హాని చేస్తూ ఉంటాము.
అవును. అది
కాబట్టి వాటికి మనం హాని చేస్తున్నాము, మనకు ఎక్కడ హాని చేస్తున్న భయంతో మనం హాని చేస్తుంటాము. అట్ the same time అవి కూడా అంతే, మనం ఎక్కడ హాని చేస్తామని అవి మనకు హాని చేస్తూ ఉంటాయి.
ఓకే.
కాబట్టి మన పట్ల ప్రేమ మనలో ఉప్పొంగుతున్నప్పుడు ఆ విష పురుగులు కూడా మనకి ఎలాంటి హాని చేయవు. దానికి తార్కాణం ఎంతో మంది యోగులు ఈ పాములతోనూ పులులతోనూ వీటిలతోనూ సహజీవనం చేస్తుంటారు.
ఓకే. అవును sir. Excellent sir. Okay sir. మీ విలువైన సమయాన్ని మా NMC ఛానల్కి ఇచ్చి మంచి సందేశాలు మా NMC channel యొక్క ప్రేక్షకులకు పంచినందుకు మా NMC channel తరపు నుంచి ధన్యవాదాలు sir.
Okay, thank you very much.
Thank you.